కట్ కట్ లిప్ వదిలేసింది. మనోహర్ కొంచెం చెప్పు.
Ready sir. Madam lyric చెప్పండి. ఆధారం అభయం, ఆధారం అభయం.
ఆతరం అపయం, ఆతరం అపయం.
కాదు కాదు,
పంజాబీ పిల్లల్ని తీసుకొచ్చి సరస్వతి అని పేరు పెట్టి చంపుతున్నారయ్యా.
Okay okay okay, ready G.
ఆధారం అభయం.
Start sound తీవయ్యా.
Sir, hero గారు వస్తున్నారు.
ఓకే రాని.
టేకురా, నువ్వు వెనకుండా పట్టుకో.
హీరో కాదు, న్యూయార్క్ మీ డాడీ వచ్చారు.
రే మనో,
మనోహర్ మీ నాన్న వచ్చాడు చూడు.
ఛే, ఎందుకు వచ్చారు?
ఇంకెవరన్నా పట్టుకోండి.
ఏంటండి?
ఎరా ఇందుకేనా నిన్ను అమెరికా పంపించింది? లక్షణంగా ఇంజనీరింగ్ చదువుకోవచ్చు కదరా. అది వదిలేసి ఇక్కడికి వచ్చి సినిమా గొడవ ఏమిట్రా? మన ఫ్యాక్టరీ నువ్వు జాగ్రత్తగా చూసుకుని ఉంటే రోజూ నీ కింద 500-600 మంది పనిచేస్తూ ఉండేవాళ్ళు. అది వదిలేసి ఇక్కడికి వచ్చి ఆడవాళ్ళు లంగాలు పట్టుకుంటున్నాడు.
లంగా కాదు, గౌను.
ఏదో దరిద్రం, అన్నీ ఒకటే.
మను, ఇవాళ మీ నాన్నగారి పార్ట్నర్ కూతురు అమెరికా నుంచి వస్తుంది. రా, వెళ్ళి రిసీవ్ చేసుకో.
నేను ఇప్పుడు రాలేనమ్మా, షూటింగ్ ఉంది కదా.
ఏమిటా పెద్ద షూటింగ్ రమ్మంటుంటే?
ఇవాళ అవుట్డోర్ కూడా వెళ్తున్నాం, డిస్టర్బ్ చేయకు.
చెప్పిన మాట వినవు ఎప్పుడు.
ఎవడ్రా డైరెక్టర్ కేవీవి? పిలవండి వాణ్ణి.
అయ్యో డాడీ, ఏమిటి మీరు చేసేది? This is not your company, నా షూటింగ్ స్పాట్. మీరు బయలుదేరండి ప్లీజ్, మీరు బయలుదేరండి.
రే, నా పార్ట్నర్ కూతుర్ని కాస్త లైన్లో పెట్టుకోరా. ఏమిటి అర్థమైందా?
Okay okay.
ఇలా చూడు, తన గనక పెళ్లి చేసుకుంటే తనతో పాటు నీ కంపెనీ కూడా దక్కుతుంది.
నాకు పెళ్లి వద్దు, కంపెనీ వద్దు.
ఏ సన్యాసి అవుతావా?
నేను మొదటి పిక్చర్ డైరెక్ట్ చేసిన తర్వాతే పెళ్లి చేసుకుంటాను. అంతవరకు వదిలేస్తారా? డ్రైవర్ నువ్వు స్టార్ట్ చేయి.
బ్యూటిఫుల్గా ఒక షాట్. ఇదే ఇంటర్వల్ బ్లాక్. హీరో హీరోయిన్లు విడిపోవటాన్ని డిఫరెంట్గా చూపిస్తాను. ఎలా ఉంది?
Super sir.
ఫుల్గా లైటప్ చేసి హీరో హీరోయిన్లు ఇద్దరిని ఇంటర్వల్ బ్లాక్లో.
ఇదిగో డైరెక్టర్ కేవీవీ అయ్యా.
ఎవరైతే ఏంటండి, అమ్మగారు పూజ చేస్తున్నారు, వెళ్ళడానికి వీల్లేదు.
సార్
చేయి తీయండి.
అమ్మగారు ఎవరు?
అమ్మగారు ఎవరా? పద్మమ్మ గారు, చంద్రశేఖరయ్య గారి కూతురు. ఈ గుడి కట్టించింది, కులం దవ్విచ్చింది అన్నీ ఆయనే. ఈ ఊళ్ళో పంటలు కూడా ఆయన అడిగే పండుతాయి, పిల్లలు ఆయన అడిగే నవ్వుతారు.
వారు డైరెక్టర్ కేవీవీ అయ్యా.
అదేం వద్దు, ఇట్లాంటివి ఇక్కడ నప్పవు. అక్కినేని గారు తెలుసా?
తెలుసు.
ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన్నే అలౌ చేయలేదు. ఇది చంద్రశేఖరయ్య గారు వేసిన రూలు.
రూలా?
ఇక్కడ ఒక షాట్ తీసి అలాగే మ్యాచ్ చేసామంటే.
సార్ ఇక్కడ కుదరదు సార్, కొంచెం దూరంలో ఇంకో గుడి ఉంది, ఇక్కడికైనా సూపర్గా తీయచ్చు.
We director, నేను డైరెక్టర్ అయ్యా?
అయ్యో మీరే సార్.
నేను ఈ గుళ్ళోనే తీస్తాను, అలా కాదనుకుంటే సెట్ అయ్యమను ప్రొడ్యూసర్తో చెప్పు.
మీరు 18వ తారీఖు కోర్టు పని మీద ఊరికెళ్తున్నట్టుగా చెప్పారు. అందువల్ల బ్యాంక్ ఫంక్షన్ 20వ తారీఖు మార్చాం. మీరు తప్పకుండా రావాలి.
కలెక్టర్, డీజీఎం అందరూ వస్తున్నారు కదా.
కాదు కాదు, వాళ్ళకి ఇంతకు ముందే ఇన్ఫార్మ్ చేశానమ్మా. మన ఊరు ఫంక్షన్లో మీరు లేకుండా ఎలా చెప్పండి? అయ్యగారి తర్వాత అన్నీ మీరే కదా, తప్పకుండా మీరు రావాలి.
కిటికీలు తీసుంచకూడదు, కాస్త గాలిస్తుంది కదా. ఏం సీతాలు, నువ్వు చిన్నపిల్లతో కలిసి ఆడుకుంటున్నావా? తాతయ్యకి విభూతి పెట్టారా? మీరెందుకు పెడతారు, మీరు అలా ఆడుకుంటూనే ఉండండి. ఏమిటి నాన్న నువ్వు ఎప్పుడూ ఏదో చెప్పాలనుకుంటావు? 6 నెలలుగా ఇదే వరుస.
బాధపడుతున్నారమ్మా. అయ్యా కంగారు పడకండి, మీ ప్రాణానికి ఏం భయం లేదు. ఎందుకా కన్నీళ్ళు?
కమలా, తాతయ్యని పట్టుకో.
10 ఏళ్లైనా మీ కొడుకు వచ్చి మిమ్మల్ని చూడలేదనా?
నువ్వు ఊరుకోవమ్మా, పట్టుకో.
ఇలా చూడండి అయ్యా, కంటికి రెప్పలా మీ కూతురు చూసుకుంటున్నారు కదా, ఇంకేమిటి?
లేనానా, నెమ్మది నెమ్మది.
మీ మనవరాలు సౌమ్య మగవాడికి మళ్ళీ ధీటుగా నిలబడి గుడి, తోట, కాలేజీ అన్నీ చూసుకుంటుందయ్యా, దిగులు పడకండి.
మిస్ సౌమ్య, మిస్ మీనాక్షి, ఇద్దరు అందాల భామల ఈత పోటీ. గెలిచిన వారికి ఒక తామర పువ్వు.
అక్క, అమ్మ ఇచ్చిన ఫోటో చూసావా?
లేదు, తెలీదు.
పేరు తెలుసా? ఎత్తంత? ఏమీ తెలుసుకోకుండానే పెళ్లి చేసుకుంటావా? ప్రేమించాలక్క.
పోవే, ప్రేమ తప్ప ఇంకేం మాట్లాడవా?
చెప్పక్క, రాబోయేవాడు ఎలా ఉండాలి?
మంచివాడిగా కళ్ళు చూస్తే తెలుస్తుంది.
నువ్వెలా కనపడతావు? నాకు ఉరుములు, వాన, తుఫాను అన్నీ కావాలి. అందులోంచి ఒకడు గంధర్వులా పుట్టుకొస్తాడు, మనసు కవిత పాడుతాడు. నువ్వు కూడా అలాంటి వాడిని ఒకరిని కోరుకోవా?
ఈ తనువు, ఈ జీవితం, ఈ జన్మ ఏది నేను కోరుకోలేదు. సౌమ్య అనే పేరే నేను కోరుకోలేదు. భర్తను మాత్రం నేనెందుకు కోరుకోవాలి?
నేనెందుకు ఒప్పుకోను.
అయితే నీ గంధర్వుడు వచ్చేదాకా ఇక్కడే ఉంటావా?
లేదు, నిన్న అన్నది ఒక గతం, రేపు అన్నది ఒక ఊహ, నేడు మాత్రమే నిజం.
జలుబు చేసే వరకు నీళ్ళలో కూర్చొని కవితలు చెప్పుకో, నేను వెళ్తున్నాను.
నే నాటితే రోజా నేడే పూయలే.
గుడ్ మార్నింగ్ మేడం, ఈ యూజీసీ పర్మిషన్ దొరికింది.
ఓరకల్ క్లాస్ స్టార్ట్ చేయడం ఏమైంది?
దానికి కూడా ఆర్గనైజ్ చేసాం. ఓపెనింగ్ ఎమ్మెల్యే శివప్రసాద్ గారిని రమ్మన్నాం.
వైన్ షాప్ ఓనర్కు ఓరకల్కి సంబంధం ఏమిటి? కలెక్టర్ రామూర్తి గారిని పిలవండి.
ఓకే.
అందంగా ఉన్నావక్క.
ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకున్నందువల్ల నేను దేనికి నోచుకోలేదు. మీకన్నా అలంకరించి ముచ్చట తీర్చుకుంటాను, తర్వాత దీనికి.
వద్దు, నేనే వెతుకుంటాను.
ఈ పల్లెటూళ్ళలో నీకు పశువులు కాసేవాడే దొరుకుతాడు.
నేను రామన్నే పెళ్లి చేసుకుంటాను.
రామనా? వాడేవాడే? అంతలోనే మొదలెట్టావా?
అయ్యో, Nobel prize winner sir CV Raman గురించి అంటుంది.
ఏంటి?
సైంటిస్ట్ అమ్మా, ఆయన చచ్చిపోయి 30 సంవత్సరాలైంది.
చచ్చిపోయాడా?
దీనికి డాక్టర్లు ఇంజనీర్లు సరిపోరు, నోబెల్ ప్రైజ్ తీసుకున్న సైంటిస్ట్ కావాలి. దేవుడా, వీళ్ళతో ఎలా వేగుతానో ఏమో. అనక్లసి మా కాలేజంతా తనే చూసుకుంటుంది.
వీళ్ళ తాతగారు మన కుటుంబానికి ఎంతో కావాల్సిన వారు.
వాళ్ళకివ్వమ్మా.
ఏమిటి ఉన్నట్టుండి?
ఇక్కడ కరెంటు పోదు, వెంటనే వచ్చేస్తుంది.
జాతకంలో దోషమైతే పర్వాలేదు, పరిహారం చేసుకుందామనే వచ్చాం. కానీ ఇంతకు ముందే ఒక అతను వచ్చి చూసి నిశ్చితార్థం చేసుకుని ఆ తర్వాత అతను చచ్చిపోయాడన్న విషయం బ్రోకర్ చెప్పలేదు నాకు. మాకు ఒకగానొక కొడుకు, అందుకే ఆలోచన. కావాలంటే మీ రెండో అమ్మాయిని తొందరే లేదు, బాగా ఆలోచించి తర్వాతే కబురు చేయండి.
చెప్పుండాల్సింది. దాచిపెట్టి ప్రయోజనం ఏంటి? కాఫీ ఇచ్చి ఇచ్చి అక్క చేతులు కాయలు కాచాయి.
గుమ్మానికి నోటీస్ అంటిస్తాను, నా కూతురు దురదృష్టవంతురాలు, దాన్ని ఎవరైనా పెళ్లి చేసుకోవడానికి రండని. అన్నీ తెలిసి ఇలా మాట్లాడకు మీను. నేనెలా చెప్పను? ఇంతకు ముందు తాంబూలాలు పుచ్చుకుని అమెరికాకు వెళ్లిన పెళ్లి కొడుకు ఐసుపెట్ల శవంలా తిరిగొచ్చాడని.
తెల్ల దొరసాని నర్స్ ఫోటో అతని పాకెట్లో ఉంది. దానివల్లే అతను సూసైడ్ చేసుకున్నాడు. ఆ సంగతి చెప్పవే. అతని సావుకి అక్కకి ఏ సంబంధం లేదు. తను నవ్వుతూ మాట్లాడి ఎన్ని రోజులైంది? ఎందుకు ఎందుకు ప్రతిసారి అక్క మనసు గాయపరుస్తావు?
అవును, అన్నిటికీ నేనే కారణం. నాన్న, నువ్వొకడివి. ఏమిటి నాన్న నీ గొడవ?
ఆ పెట్లో ఏదో ఉంది, తెరిచి చూస్తే తెలుసు.
ఏం లేదు, హార్లిక్స్ అడుగుతున్నాడు, ఇవ్వమ్మా.
ఉమ్మే, ఇంకా ఉమ్మే. నీ ఇష్టానికి వ్యతిరేకంగా పెళ్లి చేసుకు వెళ్ళానని ఉమ్మేస్తున్నావా? ఆ రోజు నువ్వు నా కూతురివే కాదన్నావు. ఆ ఒక్క మాట కోసం నా భర్త చనిపోయి అందరం కష్టపడుతున్నా నీ దగ్గరికి రాలేదు. నీ ఆరోగ్యం బాగోలేదని చెప్పారు. తండ్రి రుణం తీర్చుకుందామని ఇక్కడికి వచ్చి నీకు అడ్డమైన చాకరీ చేస్తున్నా చూడు, నాకు కావాల్సిందే.
అమ్మా, చిన్న పిల్లలాంటి వాడు తాతయ్య.
నువ్వు ఊరుకోవే, అంతా నా తలరాత.
ఎందుకు తాతయ్య ఏడుస్తావు? 10 సంవత్సరాలుగా శ్యామాయి రాలేదనా? దిగులు పడకు. నీ మనవరాలు దురదృష్టవంతురాలని తెలిపోయింది. ఖచ్చితంగా ఇక నాకు పెళ్లి కాదు. ఎప్పటికీ నీతోనే ఉంటాను.
ఈ కాసుల పేరు వేసుకో.
నన్ను చేసుకునేవాడు ఇక్కడికి రావాలి.
అవును, నిన్ను వెతుక్కుంటూ నీ ముందుకొస్తాడు.
మా అమ్మని వదిలి నేను వెళ్ళను. ఈసారేం దాచిపెట్టలేదుగా?
చెప్పాల్సిందంతా చెప్పాను. ఇంతకు ముందు ఒకతను వచ్చి పిల్లని చూసెళ్ళాడు, వెళ్ళిన వాడి శవంగా తిరిగి వచ్చాడు, అతని పాకెట్లో నర్సు ఫోటో ఉందని అంతా చెప్పాను.
నువ్వు ఊరుకో.
పెళ్లి కొడుకు వచ్చారు.
అందరూ త్వరగా రెడీ అవ్వండి, వీళ్ళని అలంకరించడానికే నాకు టైం సరిపోయింది.
నేను మాత్రం రెడీ అవ్వను.
ఈ ఇల్లు ఇంతకు ముందే చూసినట్టుందే.
అది పోయిన జన్మలో అయి ఉంటుంది. నువ్వోడివి. వెళ్ళి నీ లవ్ స్టోరీ చెప్పి ఒప్పించి పర్మిషన్ తీసురా, మిగతా నేను చూసుకుంటాను. వెళ్ళు.
కమలా, మీను, బెల్లు కొడుతున్నారుగా, ఎవరన్నా వెళ్ళి తలుతారండి.
Hi, I Manohar.
రండి బాబు, రండి, లోపలికి రండి. అమెరికా నుంచి
New York. మీకెలా తెలుసు?
ఒంటరిగా వచ్చారా?
స్ట్రైట్గా మాట్లాడుకుందాం, that's my style. Wow,
ఎక్కడికి వెళ్తున్నా? ఇలా వచ్చి కూర్చో.
ఎన్నో చోట్ల చూసాం, కానీ ఇంత ఇదిగా ఎక్కడ నచ్చలేదండి.
చాలా ముక్కుసూటిగా మాట్లాడుతున్నారే, కూర్చోండి.
డొంక తిరుగుడుగా మాట్లాడడం నాకు చేత కాదు. ఎంతో టెన్షన్గా వచ్చానండి. బయట అదోలా మాట్లాడుకుంటున్నారు.
అయ్యయ్యో, అవన్నీ నమ్మొద్దు బాబు.
అయ్యో, నేను నమ్మలేదు. I'm totally satisfied. మీకే అభ్యంతరం లేదుగా?
ఏంటమ్మా సడన్గా?
సడన్గానే ఇలాంటివి జరుగుతాయి.
ఎక్స్క్యూజ్ మీ, మీరేమన్నా ఓకే, నేనేం ఫోర్స్ చేయను. Just say yes or no.
చెప్పమ్మా, నీ ఉద్దేశం ఏంటో చెప్పు.
Yes or no?
Yes.
Amount ఎంతో చెప్పారంటే?
అమౌంట్
అమ్మా, డబ్బులకైతే నేను ఒప్పుకోను.
ఏమిటి?
అది కాదమ్మా.
నువ్వు ఊరుకో అని నేను మాట్లాడతానుగా. మీరేమనుకుంటున్నారో?
మీరెంత చెప్తే ఆ మాటే చెప్తాను. 2 నైట్స్కి ఎంతండి? అదే మీకు ప్రాబ్లం ఏదైనా ఉంటే డ్యామేజ్ అది ఏం కాకుండా తక్కువ లైట్స్ తోటే కావాలంటే ఒకే నైట్లో పూజ చేస్తామండి, ప్లీజ్.
ఏంటిది ఒక నైటు రెండు నైట్లంటూ? వివాహం అనేది జీవిత సమస్య కదా.
వివాహమా?
అమ్మా అమ్మా, కారు యాక్సిడెంట్, డ్రైవర్కి దెబ్బలు తగిలాయి, కొంచెం సీరియస్ అమ్మా.
అయితే ఇతను?
My name is Manohar, director KV దగ్గర అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. షూటింగ్ పర్మిషన్ కోసం.
సౌమ్య,
ఎందుకయ్యా నా కడుపు కొడతావు? ఎంతో కష్టపడి ఒక పార్టీని పట్టుకున్నాను.
ఎందుకు ఇలా జరుగుతుంది?
రావయ్యా రావయ్యా, వెళ్దాం.
సార్, ఓ చిన్న కన్ఫ్యూజన్.
రావయ్యా.
న్యూయార్క్ పెర్మిషన్ తీసుకున్నావా? మేనేజ్ చేసావా?
పర్మిషన్? నీ పని నాకంట కడతావా? ఇడియట్, స్టూపిడ్, ఫుల్.
అరే ఎందుకు కొడతావు?
రే పోరా.
చెప్పి కొట్టు.
పర్మిషన్ అడగడానికి వెళ్తే నన్ను పెళ్లి కూడా కనుక్కున్నారు.
అయ్యా
అసలు ఈ గొడవ అంతా నీ వల్లే జరిగింది.
నన్నేం చేయమంటావు?